హైదరాబాద్ నుంచి సొంతూర్లకు క్యూ కట్టిన జనం. పంతంగి టోల్ ప్లాజా దగ్గర వాహనాల రద్దీ. ఎస్, ఎగ్జాక్ట్లీ ఎవ్రీ సంక్రాంతి ఈ సీజన్లో మనం చూస్తూనే ఉంటాం, అదే సీన్ రిపీట్ అవుతూ ఉంటుంది. సో ఇప్పుడు కూడా అయ్యింది కూడా. పంతంగి టోల్ ప్లాజా దగ్గర మనం వాహనాల రద్దీ చూస్తున్నాం. ఎస్, పల్లెటూర్ పల్లెలకు తరలిళ్తోంది పట్నం. సంక్రాంతి పండగకి వాహనాల రద్దీ పెరిగింది. హైదరాబాద్ నుంచి విజయవాడకు వెళ్తున్నాయి వాహనాలన్నీ బార్లు కట్టాయి. టోల్ ప్లాజా దగ్గర పది గేట్లను తెరిచింది జీఎంఆర్ సిబ్బంది. నిత్యం ఏపీకి అరవై వేలకు పైగా వాహనాలు వెళ్తున్నట్లుగా తెలుస్తున్నాయి. ఇంకా ఇప్పుడు ఇంకా ఖచ్చితంగా ఎక్కువ అవుతుంది ఆ సంఖ్య కూడా. వాహనాలు తొందరగా వెళ్లేందుకు హ్యాండ్ లీడర్ సౌకర్యం కూడా కల్పించారు. ప్రయాణికులతో కిక్కిరిసిపోతున్నాయి బస్టాండ్లు, రైల్వే స్టేషన్లన్నీ. ఎస్, పట్నం పల్లెబాట పట్టింది. గ్రేటర్ హైదరాబాద్ను ఖాళీ చేసి సొంతూర్లకు వెళ్తున్నారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
కుటుంబ సభ్యులతో కలిసి సంక్రాంతి పండుగ జరుపుకునేందుకు పల్లెలకు పయనమవుతున్నారు. దీంతో నిర్వహించుకునేందుకు పల్లెలకు సిద్ధమవుతున్నారు. దీంతో బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు ప్రయాణికుల రద్దీతో కిటకిటలాడిపోతున్నాయి. హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్లే వాహనాలతో చౌటుప్పల్ మండలం పంతంగి టోల్ ప్లాజా దగ్గర వాహనాల రద్దీ బాగా పెరిగింది. ఈ ఉదయం నుంచి పంతంగి టోల్ ప్లాజా దగ్గర వాహనాల రద్దీ భారీగా పెరిగింది. టోల్ ప్లాజా దగ్గర మొత్తం పదహారు టోల్ బూతులు ఉండగా ఉదయం నుంచి పది గేట్లు తెరిచారు. ఫాస్టాగ్ దగ్గర ఏదైనా ఇబ్బందులు జరిగితే తొందరగా వాహనాలు పోవడానికి వీలుగా హ్యాండ్ లీడర్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంచారు. నిత్యం ఈ టోల్ ప్లాజా నుంచి ముప్పై ఎనిమిది వేల వాహనాలు వెళ్తాయి. ఇప్పుడు ఆ సంఖ్య రెట్టింపైందని టోల్ ప్లాజా సిబ్బంది చెబుతున్నారు. మరోవైపు హైదరాబాద్ నుంచి విజయవాడ, కర్నూలు మీదుగా ఏపీకి భారీగా వాహనాలు వెళ్తున్నాయి. M G B S, J B S, Uppal bus stop, L B Nagar, ఆరంఘర్తో పాటు నగర శివార్లోని పలు బస్టాప్ల నుంచి ప్రయాణికులు సొంతూర్లకు బయలుదేరారు. ప్రయాణికుల రద్దీతో బస్టాండ్లు కిటకిటలాడుతున్నాయి. విజయవాడ వెళ్లే పంతంగి టోల్గేట్తో పాటు కర్నూలు వైపు వెళ్లే షాద్నగర్ టోల్గేట్ దగ్గర కూడా వాహనాల రద్దీ పెరిగింది. ఆర్టీసీ స్పెషల్ బస్సుల్ని కూడా నడుపుతోంది. అంత హ్యాపీ అంటున్నారు ప్రయాణికులు.
కొంచెం తక్కువ ఉన్నాయి బస్సులు, ఇబ్బంది అవుతుంది జర్నీ చేయడానికి. వెయిట్ చేయబట్టి ఒక హాఫ్ అన్ అవర్ దాటింది.
చాలా కష్టంగా ఉంది అసలు. బస్సెస్ కూడా దొరకట్లేవు. బుక్ చేసుకుందామన్నా కూడా అసలు లేవు బస్సెస్ కూడా.
బాగా రష్ ఉంది అంకుల్, సీట్స్ ఏం దొరకట్లేవు అసలు. పల్లె వెలుగు బస్సులో ఏం సీట్స్ దొరకలేవు, అన్ని సూపర్ లగ్జరీ బస్సులు అవే ఉన్నాయి.
డీలక్స్ బస్సెసే ఉంటున్నాయి, నార్మల్ బస్సెస్ ఉండట్లేదు. సో అందుకే ఎక్కువ టైం వెయిట్ చేయాల్సి వస్తుంది.
ఇటు సికింద్రాబాద్, కాచిగూడ, నాంపల్లి రైల్వే స్టేషన్లు కూడా ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. పిల్లా పాపలతో కలిసి సొంతూరులో పండుగ నిర్వహించుకునేందుకు బయలుదేరారు నగరవాసులు. రద్దీని దృష్టిలో పెట్టుకుని విజయవాడ, విశాఖపట్నానికి సంక్రాంతి స్పెషల్ ట్రైన్లను ఏర్పాటు చేసింది రైల్వే శాఖ. ఇటు సొంతూరులకు వెళ్లే ప్రయాణికులు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్కి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని, సొంత వాహనాలకే తర్వాత ప్రాధాన్యత ఇవ్వాలని సూచిస్తున్నారు పోలీసులు.
రైట్, ఇక ఎవ్రీ సంక్రాంతి, ప్రతి సంక్రాంతికి మనం ఏ దృశ్యాలైతే చూస్తామో, ఏ మాటలైతే ప్రజల నోటి నుంచి వింటామో అవే సీన్లు, అవే మాటలు మనకు క్లియర్గా కనిపిస్తున్నాయి. పట్నం పల్లె బాట పట్టింది, ఇక పండగ కోసం తరలి వెళ్తోంది, పల్లెలకు వెళ్ళిపోతుంది. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ను ఖాళీ చేసి సొంతూరుకు వెళ్తున్నారు. ఇటు ఆంధ్ర వైపు రద్దీ ఎక్కువగా ఉంది, ఎందుకంటే సంక్రాంతి కొన్ని జిల్లాలు ఇంకా స్పెషల్గా బాగా జరుపుకుంటారు. సో కాబట్టి పంతంగి టోల్గేట్ దగ్గర మాత్రం రద్దీ ఎక్కువగా కనిపిస్తోంది. నిత్యం అక్కడ ముప్పై ఎనిమిది వేల వాహనాలు వెళ్తూ ఉంటాయి. ఇప్పుడు దానికి రెట్టింపు, డబల్, సిక్స్టీ ప్లస్ అరవై వేల వాహనాలకు పైగా అక్కడికి వెళ్తున్నాయట. సో ఇంకా ఇంకొక ఈ రెండు రోజుల్లో ఇంకా కూడా తాకిడి ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే సెలవులు ఉన్న వాళ్ళు ముందుగా వెళ్ళగా తర్వాత ఫ్యామిలీ అండ్ పేరెంట్స్ ఇప్పుడిప్పుడు వెళ్తూ ఉంటారు కాబట్టి ఈ రద్దీ ఇంకా పెరుగుతుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని ఎప్పట్లాగే ఇటు ఆర్టీసీ అయినా అటు రైల్వే శాఖ అయినా సరే ఎక్కువ స్పెషల్ ట్రైన్లను వేశాయి, అంతర్గత స్పెషల్ బస్సులు కూడా వేస్తున్నాయి. కొంతమంది ప్రయాణికులు మాత్రం ఇంకా ఎక్కువ బస్సులు ఉంటే బాగుండేది, ఎందుకంటే ప్రయాణికులు ఎక్కువ ఉన్నారు, బస్సులు తక్కువ ఉన్నాయి, కొంచెం కష్టంగా ఉంది. బట్ ఏమైనా సరే వెళ్తున్నాం, ఇంకెటువంటి అసౌకర్యం లేదు అని చెప్తున్నారు. సో మొత్తానికి పట్నం అంతా ఇక సంక్రాంతి చేసుకోవడానికి పల్లెల బాట పడుతున్నారు. ఈ మూడు నాలుగు రోజులు ఇక్కడ ఖాళీగా మనం చూస్తాం. ఇక జంట నగరాల్లో చాలా ఖాళీగా కనిపిస్తుంటుంది, ఎందుకంటే అందరూ ఊళ్ళల్లో ఉంటారు కాబట్టి. ఇక రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్లు అన్నీ కిటకిటలాడిపోతున్నాయి. ముఖ్యంగా ఇటు విజయవాడ వెళ్లే వాహనాలతో చౌటుప్పల్ మండలం పంతంగి దగ్గర అయితే భారీగా రద్దీ కనిపిస్తుంది. ఈ ఉదయం దగ్గర నుంచే ఆ సీన్ మనకు కనిపిస్తుంది. బట్ ఎక్కడ ఎట్లాంటి అసౌకర్యం ఇబ్బందులు లేకుండా జనాలైతే పల్లెలకు తరలి వెళ్తున్నారు.